ఆర్యన్ సిరికి ఫోన్ చేసి మాట్లాడతాడు. సమీ అబ్బాయిని టిఫిన్కి రమ్మని చెప్పు. హర్ష ఇద్దరూ రండి టిఫిన్ చేద్దురు. ఆర్యన్ హర్ష వచ్చేసరికి సిద్ధు వస్తాడు ఒక బ్యాగ్ తీసుకుని. సిద్ధు బాబీ ఏం చేశారు టిఫిను? నీకు ఇష్టమైనదే పూరి. వావ్ పెట్టు బాబీ. ఏంటి సిద్ధు మేము వచ్చేదాకా ఆగవా అంటాడు హర్ష. వాడికి వాళ్ళ బాబీ ఉంటే చాలు, మనం అవసరం లేదు అంటాడు ఆర్యన్. అవునా, ఎందుకో? ఎందుకంటే మేము ముందే డీల్ మాట్లాడుకున్నాం. డీల్ ఏంటి సిద్ధు? రేపు ఫ్యూచర్లో బాబీకి బేబీ పుడుతుంది కదా, ఆ బేబీని ఫస్ట్ ఎత్తుకోవాలి, అందుకే బాబీతో డీల్ మాట్లాడుకున్నాం. బాబీ is always right అని సమీకి హైఫై ఇస్తాడు. ఇది అన్యాయం, ముందు నేనే ఒప్పుకోను. మీ ఇద్దరు ఆపండి, ఆ రైట్స్ ఓన్లీ ఫాదర్గా నాకు మాత్రమే. ఏహే ఆపండి, ముందు నేను కన్సీవ్ అవనివ్వండి, తర్వాత కొట్టుకుందరు, ముందు తినండి. ఆర్యన్ చిన్నగా don't feel baby, ఎక్కువ టైం తీసుకోను I promise. Sami కోపంగా చూస్తుంటే ఆర్యన్ నవ్వుతూ తినేస్తాడు. Janu go and get ready, we are going out. I'm not interested, నేను ఆల్రెడీ ప్లాన్ చేసేసాను, ఈరోజు మీటింగ్స్ కూడా రీషెడ్యూల్ చేశాను, పోస్ట్ పోన్ చేయాల్సిన అవసరమే లేదు, మీరు మీ మీటింగ్స్ కంటిన్యూ చేసుకోండి, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. నాకుంది, దాంతో నాకు సంబంధం లేదు. జాను నువ్వే కదా బయటకు వెళ్దామన్నావు. అది నిన్న, ఈరోజు కాదు, మా పేరెంట్స్తో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నా, don't force me అని వెళ్ళిపోతుంది. కవిత సమీతో, సమీ ఏంటిది, అబ్బాయి నీ కోసం అన్నీ మానుకొని వస్తే వెళ్ళనని చెప్పడం ఏంటి? నెక్స్ట్ వీక్ మేమే నీ దగ్గరకు వస్తాం, ఇప్పుడైతే నువ్వు రెడీ నువ్వు వెళ్ళి రెడీ అవ్వు. అమ్మా నాకు వెళ్ళాలని లేదు, ఎందుకు బలవంతం చేస్తావు? సమీ ఏంటి మొండితనం, నోరు మూసుకుని బయలుదేరు అని సీరియస్గా చెప్పేసరికి సైలెంట్గా తన రూమ్కి వెళ్తుంది రెడీ అవ్వటానికి. సమీ వెళ్ళేసరికి ఆర్యన్ రూమ్లో ఉంటాడు. సమీ కోసం బెడ్ మీద శారీ పెడతాడు. సమీ షెల్ఫ్ నుండి జీన్స్ జీన్స్ టీ షర్ట్ తీస్తుంది వేసుకోవడానికి. హలో మేడం, నేను నా వైఫ్తో వెళ్ళాలనుకుంటున్నా, గర్ల్ ఫ్రెండ్తో కాదు, శారీ కట్టుకో. నో. ఆర్యన్ సమీ చేతిలో నుండి డ్రెస్ తీసుకుని శారీ పెట్టి, నువ్వు కట్టుకున్నావా ఓకే, త్వరగా అయిపోతుంది, లేదంటే నేను కట్టాల్సి వస్తుంది, తర్వాత ఎంత టైం పడుతుందో నాకు తెలీదు, నన్నేమీ అనొద్దు, నీ ఇష్టం. సమీ విసురుగా తీసుకెళ్ళి శారీ కట్టుకొని రెడీ అయ్యి వస్తుంది. అప్పటికి ఆర్యన్ రెడీగా ఉంటాడు. ఇద్దరూ కలిసి కారులో బయలుదేరుతారు. సమీర మాట్లాడకుండా సైలెంట్గా విండోలో నుండి బయటకు చూస్తుంది. జాను ఆర్యన్ వైపు చూస్తుంది. ఏంటి బంగారం అంత సైలెంట్గా ఉంటే ఎలా చెప్పు? అరే డార్లింగ్ సారీ యార్, ఈ ఒక్కసారికి మాఫ్ చేయి ప్లీజ్. సమీర సైలెంట్గా ఉంటుంది. కోపం వస్తే పోయిందాకా తిట్టు, ఇలా నీ సైలెన్స్తో చంపబాకు జాను ప్లీజ్ రా, బయటకు తీసుకొచ్చాను కదా, ఇప్పుడు కూడా అలా అలిగి మాట్లాడకపోతే ఎలా?
ఆర్యన్ ఇంకా చేసేది ఏమీ లేక సైలెంట్గా మధ్య మధ్యలో సమీని చూస్తూ డ్రైవ్ చేస్తాడు. కొంచెం సేపటికి ఒక హౌస్ రిసార్ట్స్కి వస్తారు. ఆ రిసార్ట్ మొత్తం పెద్ద పెద్ద చెట్లతో అందమైన గార్డెన్తో చాలా చాలా ఆహ్లాదంగా ఉంటుంది. అక్కడ ఉన్న ఒక వుడెన్ హౌస్లోకి తీసుకెళ్తాడు ఆర్యన్. ఆ వుడెన్ హౌస్లో హౌస్ఫుల్ ఫర్నిష్డ్, హాల్లో బ్యూటిఫుల్ హ్యాండీక్రాఫ్ట్ ఐటమ్స్తో సోఫా సెట్ చాలా బాగుంది. కిచెన్లో ఫ్రిడ్జ్, ఓవెన్తో పాటు ఫుడ్ ప్రిపేర్ చేసుకునే ఐటమ్స్తో నీట్గా ఉంది. బెడ్రూమ్లో పందిరి మంచం చుట్టూ పరదాలు, ఓ పక్క సోఫా, సోఫా వెనుక గ్లాస్ విండో విత్ కర్టన్స్, అందమైన పెయింటింగ్స్ అండ్ వాల్ హ్యాంగింగ్స్తో రాయల్ లుక్లో ఉంటుంది. ఓ పక్క లివింగ్ రూమ్, దాన్ని ఆనుకుని బాల్కనీ, అందులో చైర్స్, బయట కనిపించే వ్యూతో చాలా అందంగా ఉంటుంది. అదంతా చూసిన సమీ మనసు ఆహ్లాదంగా మారిపోతుంది. ఇల్లంతా తిరుగుతూ చూస్తూ ఉంటుంది. ఆర్యన్ నవ్వుతూ, చూసింది చాలు మేడం, వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తే లంచ్ చేద్దాం అని లంచ్ ఆర్డర్ పెడతాడు. ఇద్దరు ఫ్రెష్ అయ్యేసరికి భోజనం వస్తుంది. సమీ సైలెంట్గా ఆర్యన్కి పెట్టి తను తింటుంది. ఆర్యన్ ఏమైనా మాట్లాడుతుందేమో అని వెయిట్ చేస్తాడు. అయినా నో యూస్, తినేసి వెళ్ళి పడుకుంటుంది. ఆర్యన్ ల్యాపీ తీసి కాసేపు వర్క్ చేసుకుంటాడు. ఈవినింగ్ అవుతూ ఉండడంతో వెళ్ళి సమీని లేపుతాడు. తను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి కాఫీ తీసుకుని బాల్కనీలోకి వస్తాడు. అక్కడ కూర్చున్న సమీ చేతిలో కప్పు పెడతాడు. సమీ కాఫీ సిప్ చేస్తూ సూర్యాస్తమయాన్ని చూస్తూ ఆస్వాదిస్తుంది. ఆర్యన్ సమీని చూస్తూ, రాక్షసి పొద్దుటి నుండి మాట్లాడకుండా ఏడిపిస్తుంది, ఇప్పుడు చూడు చక్కగా పక్కన కూర్చుని ఇద్దరం కలిసి ఎంజాయ్ చేయాల్సింది ఒక్కటే ఎలా చూస్తుందో చూడు. అసలు ఇక్కడ మొగుడనేవాడు ఉన్నాడు, ఒకడు ఉన్నాడన్న ధ్యాస కూడా లేదు దీనికి, కర్మ అనుకుంటాడు మనసులో. కాఫీ తాగుతూ ఆర్యన్ మొహంలోకి చూసిన సమీర ఆర్యన్ ఫేస్లో నిమిషం నిమిషానికి మారుతున్న ఎక్స్ప్రెషన్స్ చూసి తనలో తానే నవ్వుకుంది. తిక్క కుదిరింది అయ్యగారికి, మాట్లాడలేదని బాగా కాలుతున్నట్టుంది, ఇప్పుడు తెలుస్తుంది సార్కి నా బాధ. జాను రెడీ అవు, కాసేపులా సరదాగా బయట తిరిగొద్దాం. సామి లైట్ పీచ్ కలర్ చీరలో సింపుల్గా రెడీ అవుతుంది. ఆర్యన్ కూడా రెడీ అవుతాడు. జాను ప్లీజ్, ఏమైనా కోపం ఉంటే తర్వాత, ఇప్పుడు మాత్రం మామూలుగా ఉండు, ఫస్ట్ టైం మన ఇద్దరమే వచ్చాం, ఇది మెమొరబుల్గా ఉండాలి. సరే అని నవ్వుతుంది. ఆ నవ్వుకే మైమరిచిపోతాడు. ఇద్దరూ కలిసి అక్కడున్న సాల్ట్ స్టాల్స్ చూసుకుంటూ షాపింగ్ చేసి అలసిపోయి డిన్నర్కి వస్తారు. అక్కడ డిన్నర్ చేస్తుంటే ఆర్యన్ ఫ్రెండ్ కనిపిస్తాడు. హాయ్ ఆర్యన్. హాయ్ రా వినయ్, ఎలా ఉన్నావు? ఫైన్. తను she is my wife Sameera. Hi, నా పేరు వినయ్, తను నా వైఫ్ సౌమ్య. హాయ్ అండి, కూర్చోండి, అందరం కలిసి డిన్నర్ చేద్దాం అంటాడు ఆర్యన్. ఫుడ్ ఆర్డర్ ఇచ్చి కబుర్లలో పడతారు. సమీరా, నువ్వు చాలా అందంగా ఉన్నావు, సింపుల్గా రెడీ అయినా చాలా క్యూట్గా ఉన్నావు, మా బ్రో బాగా లక్కీ.
సమీర నవ్వుతూ, మీరు అందంగా ఉన్నారు, మీ dressing style super. Oh thank you. Aryan ఇప్పుడు కూడా డిజైనింగ్ చేస్తున్నావా? కొంచెం తగ్గించా. మా జాను మొత్తం చూసుకుంటుంది, నేను మా బిజినెస్ మీద ఫోకస్ చేస్తున్నా. అయితే ఇద్దరు ఇద్దరే అన్నమాట. యా సీరియస్లీ తను చాలా టాలెంటెడ్. ఎలాంటి కస్టమర్నైనా తన డిజైన్స్తో కన్విన్స్ చేసేస్తుంది. జాను నా వైఫ్ అని చెప్పట్లా, హైలీ టాలెంటెడ్. అందరూ ఏదో ఒకటి మాట్లాడుతూ డిన్నర్ కంప్లీట్ చేసి ఆర్యన్ హౌస్కి వస్తారు. సమీరా సౌమ్య హాల్లో మీటింగ్ పడతారు. వినయ్ ఆర్యన్ బాల్కనీలో కూర్చుంటారు. ఆర్యన్ మాట్లాడుతున్న కళ్ళన్నీ సమీర వైపే ఉంటాయి. ఏంట్రా నేను ఇటు మాట్లాడుతుంటే నువ్వు అటు చూస్తున్నావు? అదేం లేదురా. ఆపరా, పెళ్ళానికి సైట్ కొట్టడం ఏంట్రా? ఆర్యన్ నవ్వుతాడు. అయినా అమ్మాయిలందరినీ నీ చుట్టూ తిప్పుకోవడమే కానీ నిన్నెప్పుడు ఇలా చూడలేదురా, నాకైతే చాలా బాగుంది అని నవ్వుతాడు. ఊరుకోరా, ఈ మాట నా జాను వింటే ఇక నా పని out. Oh the great Aryan Varma కూడా భార్యకి భయపడతాడన్నమాట. భర్తలు ఎవరైనా భార్యలకి భయపడాల్సిందే, సగటు భర్తలుగా మన బతుకు అంతే. ఆర్యన్ నువ్వేనా ఇలా మాట్లాడేది? నేనే అనుకున్నా, నీ పరిస్థితి కూడా అంతేనా? పెళ్ళి కాకముందే నయం, ఇప్పుడు మరీ నా పరిస్థితి దారుణంగా తయారైంది. ఏమైందిరా? ఏం చెప్పనురా నా బాధలు. కొత్త కొత్త వంటలన్నీ వండి నా మీద ప్రయోగిస్తుంది. అవి కక్కలేక మింగలేక ఎన్ని పాట్లు పడుతున్నానో. దానికి మామూలు వంటలే సరిగ్గా రావు, ఇంకెందుకు? చాలే ఊరుకోరా. ఇంకా నయం, మీ ఆవిడ ఏదో ఒకటి వండుతుంది, మా ఆవిడ నా చేత వండిస్తుంది కూడా. అసలు చూడు ఇప్పుడు నాతో ఒక్క మాటైనా మాట్లాడుతుందా? ఏమైంది, ఏమైనా గొడవ? తనని మొన్న బయటకు తీసుకెళ్తా అని మీటింగ్స్ హడావిడిలో మర్చిపోయా, ఇంటికి వచ్చేసరికి లేదు. వాళ్ళ పుట్టింటికి వెళ్ళిందా? అవునరా, నీకెలా తెలుసు? ఈ ఆడాళ్ళకి తెలిసింది అదే. మా ఆవిడ కూడా అంతే, చీటికి మాటికి అలగడం, పుట్టింటికి పోవడం, నేను బతిమాలు తెచ్చుకోవడం. ఏం చేస్తాం కర్మరా బాబు. సరే తర్వాత ఏముంది, మేడంని కూల్ చేయడానికి అర్జెంట్ మీటింగ్స్ కూడా వదిలేసి అవుటింగ్కి తీసుకొస్తే మూగనోము పె పట్టి మెంటలెక్కిస్తుంది. అది తిట్టినా బాగుండు, కానీ నాతో మాట్లాడట్లేదు. తనతో మాట్లాడకుండా దూరంగా ఉండడం నా వల్ల కాదురా. అంతేరా, లేడీస్ మన వీక్నెస్ చూసి దెబ్బ కొడతారు. ఏం చేస్తాం, భర్తలమయ్యాక మనకి బాధలు తప్పవు. అంతేనంటావా? అప్పటిదాకా ఓ పక్కన నించుని వీళ్ళ మాటలన్నీ వింటున్న సౌమ్య, సమీర వాళ్ళ ముందుకు వస్తారు. వాళ్ళని చూసి తడబడి, ఆర్యన్ మా ఆవిడ ఎన్ని వెరైటీస్ వండుతుందో, చాలా బాగా చేస్తుంది. రేపు మీరు లంచ్కి రావాలి. సౌమ్య పక్కనున్న ఒక పిల్లో తీసుకుని వీపు మీద బాదుతుంది. సౌమ్య ప్లీజ్ ఆగు అంటూ రూమ్ అంతా పరిగెడతాడు. కాసేపటికి ఇద్దరు అలసిపోయి కూర్చుంటారు. సమీర వాటర్ తెచ్చి సౌమ్యకి ఇస్తుంది. సిస్టర్ నాకు వాటర్. సౌమ్య ఉరిమి చూస్తుంది. ఆర్యన్ వెళ్ళి తెస్తాడు. అవి తాగి, సౌమ్య ఏమైంది, ఎందుకు ఇలా నా వెంట పడ్డావు?
నువ్వు నాతో మాట్లాడకు. వండి పెడితే కుంభాలు కుంభాలు మెక్కి కక్కలేక మింగలేక చస్తున్నాడట. రేపటి నుండి ఇంట్లో వంటంతా నువ్వే చెయ్యి. అప్పుడు చూస్తా నువ్వేమాత్రం వండుతావో. సౌమ్య అంతేనా? నిన్ను మాటి మాటికి బతిమాలాల్సి వస్తుందని తెగ బాధపడుతూ ఉన్నాడు. అవును కదా, చేసే అడ్డపైన పనులు చేసి చేసేసి ఏమన్నా అంటే నా మీదే రివర్స్ అరవడం. నేను కోపం వచ్చి వెళ్ళిపోతే వచ్చి బతిమాలతాడు. అసలు ఎవడు బతిమాలమన్నాడు? నాతో ఉండడం అంత కష్టమైనప్పుడు ఇంకెందుకు వచ్చి నేను మళ్ళీ ఇంటికి వచ్చేదాకా నా ప్రాణం తీస్తావు. సౌమ్య ఇంకా ఏదో అన్నాడే. రేయ్ సిస్టర్ నా కొంప తగలెడుతుంది, నేను వస్తారా అని వెళ్ళిపోతాడు. ఆగు అంటూ సౌమ్య కూడా వెళ్ళిపోతుంది. జాను ఏంటిది అని దగ్గరికి రాబోతాడు. నువ్వు అస్సలు మాట్లాడొద్దు. పోన్లే పాపం ఇప్పుడు మాట్లాడదాం అనుకున్నా, అస్సలు మాట్లాడను. అమ్మో నన్ను ఎన్ని మాటలు అన్నావు బేబీ, నేను నిన్ను అంటానా? I'm just joking. ముందా ఓవర్ యాక్షన్ ఆపు. జాను సారీరా. మీ సారీలు నాకేం అవసరం లేదు. నేను రేపు పొద్దున్నే ఇక్కడ నుండి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా, ఇక రాను. జాను are you mad? నీకోసం ఇక్కడికి తీసుకొస్తే వెళ్ళిపోతానంటావే. అయ్యో సార్, నా కోసం పనులన్నీ మానుకుని ఉండాల్సిన పని లేదు. వెళ్ళి ఆ ఆఫీస్లో మీటింగ్ పెట్టుకో, ల్యాప్టాప్తో కాపురం చేయండి, ఇక నేనెందుకు? జాను కొత్త ప్రాజెక్ట్స్ రా, ఇవి సక్సెస్ అయితే మన కంపెనీ నంబర్ వన్ పొజిషన్కి వెళ్తుంది. కొంచెం అర్థం చేసుకో, ఎందుకంత సిల్లీగా మాట్లాడుతున్నావు? ఏంటి నేను సిల్లీగా మాట్లాడుతున్నానా అని ఏడుస్తూ, మిమ్మల్ని వర్క్ చేసుకోవద్దని నేను అన్నానా? నాతో కొంచెం టైం స్పెండ్ చేయమన్నాను అంతేగా. సమీ సోఫాలో కూర్చుంటే ఆర్యన్ కింద కూర్చుని సమీ చేతులు తన చేతుల్లోకి తీసుకుని, సారీరా నిజంగానే నేను చాలా బిజీగా ఉన్నా, అందుకే. మీరు కావాలనుకుంటే ఒక గంట టైం కూడా అడ్జస్ట్ చేసుకోలేరా? ఊరు నుండి వచ్చాక మీరు నేను కలిసి ఒక పది నిమిషాలన్నా కూర్చుని కబుర్లు చెప్పుకున్నామా? పొద్దున్నే లేవడం, జిమ్ చేయడం, రెడీ అవడం, ఆఫీస్కి వెళ్ళడం, కాల్ చేస్తే పొడి పొడిగా మాట్లాడడం, లేదంటే లిఫ్ట్ చేయకపోవడం, రాత్రి ఎప్పుడో లేట్గా రావడం అని సీరియస్గా చూస్తుంది. ఆర్యన్కి అర్థమవుతుంది, నేను యాక్సెప్ట్ చేయకముందే బాగుంది నా చుట్టూ తిరిగేవాళ్ళు, ఇప్పుడు ఇంట్లోనే ఉంది కదా ఎక్కడికి పోతుందిలే అనే కదా పట్టించుకోవడం మానేశారు, నా మీద ప్రేమ తగ్గిపోయిందిలే. జాను అలా ఎందుకు చేస్తానురా, అయినా నీ మీద ప్రేమ తగ్గిపోవడం అనేది అస్సలు జరగదు. నువ్వు నా ప్రాణం బంగారం, పట్టించుకొని వాడినైతే నిన్ను ఎందుకు బయటకు తీసుకొస్తాను? ఆహా ఇప్పుడు నేను మాట్లాడలేదు కాబట్టి, ఇంట్లో నుండి వచ్చేసాను కాబట్టి ఇలా బయటకు తీసుకొచ్చారు. నేను అక్కడే ఉంటే తీసుకొచ్చేవాళ్ళు కాదు, నాకు బాగా తెలుసు. నాకేం అక్కర్లేదు, మీరు ప్రేమగా రెండు మాటలు మాట్లాడి దగ్గరికి తీసుకుంటే చాలు. కానీ దానికి కూడా మీకు టైం లేదు. ఆర్యన్ లేచి పైకి కూర్చొని సమీని ఒళ్ళో కూర్చోబెట్టుకొని సమీ మెడ మీద పెదవులతో రాస్తూ సమీ మెడ మీద ముద్దు పెట్టుకుని, నీకు అర్థమైంది కదా, నీతో మాట్లాడకుండా నిన్ను చూడకుండా నువ్వు లేకుండా నేను లేనని కొంచెం వర్క్ స్ట్రెస్లో నీతో టైం స్పెండ్ చేయలేదు. నిజంగా అది నా తప్పే. సారీ బంగారం. నాకు మాత్రం నీతో టైం స్పెండ్ చేయాలని ఉండదా ఏంటి? కానీ నువ్వు ఇంత బాధపడుతున్నావు అని అనుకోలేదు. Really sorry. ఇంకెప్పుడు నేను ఇలాంటి సిచ్యువేషన్ రానివ్వను. Promise baby. ఇప్పటికైనా దేవి గారు మమ్మల్ని కరుణించవచ్చు కదా అంటాడు. సరే కానీ రేపు, ఇవాళ కాదు. ఏయ్ అంత లేదు, రేపటిదాకా నేను ఆగను అని సమీని లిఫ్ట్ చేసి బెడ్రూమ్లోకి తీసుకెళ్తాడు. సాగర్ నో బేబీ, ఇది మాట్లాడే టైం కాదు అని పెదవుల్ని లాక్ చేస్తాడు. ఆర్యన్ సమీర పొద్దున్నే లేటుగా లెగుస్తారు. జాను కాఫీ, సమీ కాఫీ తెచ్చి ఇస్తుంది. సాగర్, మనం ఎప్పుడు బయలుదేరేది? ఈరోజు సండే కదా, ఈరోజు కూడా ఇక్కడే రాత్రికి బయలుదేరదాం. ఓకే ఫ్రెష్, నేను బ్రేక్ఫాస్ట్ చేస్తా. సరే. బ్రేక్ఫాస్ట్ అయ్యాక కాసేపు అక్కడున్న మ్యూజియం అన్నీ చూసి వస్తారు. బేబీ ఫుడ్ ఆర్డర్ పెట్టనా? వద్దు, నేను చేస్తాను. ఓకే నువ్వు చెయ్యి, నేను చూస్తాను పద అని ఇద్దరు కిచెన్లోకి వెళ్తారు. సమీ వెజిటేబుల్స్ కట్ చేస్తుంటే ఆర్యన్ సమీతో కబుర్లు చెప్తూ ఉంటాడు. కర్రీ పొయ్యి మీద పెట్టి రోటీ చేద్దామని పిండి కలుపుతూ ఉంటే ఆర్యన్ వెనక నుండి సమీ చేతులు పట్టుకుని తన దగ్గరుండి కల్పిస్తూ ఉంటాడు. సాగర్ ప్లీజ్ నువ్వు వెళ్ళు, నేను చేస్తాను. లేదు నాకు ఇలాగే బాగుంది అని ఇంకా గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇలా అయితే నేను ఎలా చేయాలి? అదే నాకు తెలీదు, ఇప్పుడు మాత్రం నేను వదలను. ఇంటికెళ్తే నువ్వు ఇలా ఒంటరిగా దొరకవు. ఇద్దరు కలిసి ఎలాగోలా వంట పూర్తి చేస్తారు. ఇద్దరు ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటే అప్పుడే సౌమ్య వాళ్ళు వస్తారు. అబ్బో ఇద్దరు ఒక ఒకటైనట్టున్నారే. రే రండి కూర్చోండి. చూడు సౌమ్య, చూసి నేర్చుకో. రే చాలు ఊరుకో. అందరూ కలిసి హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. మీది లవ్ మ్యారేజా అరేంజ్డా? సౌమ్య వాళ్ళని చూస్తే తెలియట్లా లవ్ మ్యారేజ్ ఎరా? ఆర్యన్ నవ్వుతాడు. అయితే ముందు ఎవరు ప్రపోజ్ చేశారు అని అడుగుతుంది సౌమ్య. ప్రపోజా? అలాంటిదేం లేదు అని చెప్తుంది సమీర. అదేంటి, ముందు ఆయన నన్ను లవ్ చేశారు, తర్వాత నాకు ఇంకో ఆప్షన్ లేక లవ్ చేయాల్సి వచ్చింది. నాకు అర్థం కాల. సమీ వాళ్ళ పెళ్లి స్టోరీ మొత్తం చెప్తుంది. విన్న ఇద్దరు చాలా ఎగ్జైట్ అవుతారు. వామ్మో చూడగానే తాళి కట్టేశాడా? అయితే నువ్వు అన్నయ్యని ప్రేమించడం లేదా? సౌమ్య ఏంటి నీ పిచ్చి ప్రశ్నలు అని అరుస్తాడు వినయ్. సమీర నవ్వుతూ సాగర్ని నేను నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాను. తను లేని జీవితాన్ని నిమిషం కూడా ఊహించుకోలేను. నా ఊహల్లో ఊపిరిలో నా అణు అణువులో నిండిపోయాడు. ఈ సమీర పుట్టిందే ఈ సాగర్ కోసం. ఆర్యన్ సమీ మాటలకి ఆనందంతో హగ్ చేసుకుని నుదుటి మీద కిస్ చేస్తాడు. జాను, నిన్ను నేను ఎంత ప్రేమిస్తున్నానో చెప్పడానికి మాటలు సరిపోవు. నిన్ను చూసిన క్షణం నన్ను నేను మరిచిపోయా. నీ చూపుల మాయలో బందీనైపోయా. నిన్ను చేరే క్షణం కోసం ఎంతగా పరితపించా.
నువ్వు నన్ను చేరిన రోజే నేను నువ్వైపోయావు. నువ్వే నా ఊపిరి. నీ నవ్వు నీ చిరునవ్వే నా చిరునామా. నువ్వు లేని నిమిషం నా ఊపిరి ఆగిపోతుంది. I love you బంగారం. ఎమోషనల్గా ఇంకా గట్టిగా హగ్ చేసుకుంటాడు. సౌమ్య, వినయ్ ఇద్దరు చప్పట్లు కొడతారు. ఆర్యన్ సమీని వదిలిపెడతాడు. ఇదంతా వినయ్ వీడియో తీస్తాడు. అన్నయ్య అంతా పర్ఫెక్ట్, కానీ రింగ్ కూడా ఉంటే ఇంకా పర్ఫెక్ట్గా ఉండేది. ఆర్యన్ లోపలికెళ్ళి రింగ్ తెస్తాడు. మోకాళ్ళ మీద నించుని you will be with me forever. Sami సర్ప్రైజింగ్గా feel అయి నవ్వుతూ ఎస్ అని చేయిస్తుంది. ఆర్యన్ రింగ్ పెడతాడు. సమీ ఆ రింగ్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈవినింగ్ సరదాగా గడుపుతారు. రాత్రి డిన్నర్ చేసి ఆర్యన్ సమీరా రిటర్న్ అవుతారు. కార్లో సమీరా ఆర్యన్ వంకే చూస్తూ ఉంటుంది. ఏంటి జాను అలా చూస్తున్నావు? సమీరా ఆర్యన్ బుగ్గ మీద ముద్దు పెట్టి భుజం మీద తల వాల్చుతుంది. సమీ ఫీలింగ్స్ అర్థమైన ఆర్యన్ సైలెంట్గా నవ్వుతూ కార్ డ్రైవ్ చేస్తాడు. సమీరా ఆర్యన్కి రోజులు హ్యాపీగా గడుస్తూ ఉన్నాయి. ఆర్యన్ ఎంత బిజీగా ఉన్నా సమీరా కోసం టైం స్పెండ్ చేస్తూ ఉన్నాడు. ఒకరోజు హర్ష సమీరకి ఫోన్ చేస్తాడు. హలో సమీ. హాయ్ రా, ఎలా ఉన్నావు? నేను బాగానే ఉన్నానే. ఈవినింగ్ ఇంటికి రావే, నీతో మాట్లాడాలి. సరేరా, ఆఫీస్ నుండి డైరెక్ట్ వస్తా. Okay bye. Sagar, నేను ఈవినింగ్ ఇంటికి వెళ్తాను, హర్ష రమ్మంటున్నాడు. సరే కానీ నైట్ మాత్రం ఇంటికి వచ్చేయి జాను, అక్కడ ఉండొద్దు. సమీ నవ్వుతూ సరే.